మనందరికీ తెలిసిన వ్యక్తి, బాగా ట్రెండింగ్లో ఉండే వ్యక్తి లలిత్ గారు మనతో ఉన్నారు. Welcome చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
బాగున్నారా?
యాహ్!
ఎప్పుడు ట్రెండ్లో ఉంటారు కదా, అంటే ఈ హిందుత్వం పైన మాట్లాడుతూ హిందూ ఎజెండా గురించి కావచ్చు, హిందూ ధర్మం గురించి కావచ్చు, అంటే ట్రెండ్లో ఉండడానికే మాట్లాడతారా లేకపోతే మీరు మాట్లాడిన మాటలకు ట్రెండ్లో ఉంటారా?
నా పని నేను చేసుకెళ్తున్నా అండి. నా ధర్మం కోసం పని చేసుకుంటూ వెళ్తున్నా. అది ట్రెండింగ్‌లో ఉంటుంది అంటే మేబీ నన్ను ఉంచుతున్న వాళ్ళకి thanks చెప్పాలి నేను.
ఓకే.
నేను ప్రత్యేకంగా ఉండటం కోసం అయితే నేనేం చేయట్లా. నా పని చేస్తున్నా కాబట్టి నేను ఉంటున్నా.
మీ ధర్మం కోసం మీరు చేస్తున్నా అంటారు.
అంతే.
నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది. అంటే మీ నుండి చాలాసార్లు విన్నా, నేను వేరే వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా విన్నా. వాళ్ళు అంటే సందర్భం వచ్చిన ప్రతిసారి వాళ్ళు తీసే మాట ధర్మం, ధర్మం, ధర్మం. ఆ ధర్మానికి ఒక కరెక్ట్ డెఫినేషన్ చెప్పగలుగుతారా?
ధారణాత్ ధర్మమిత్యాహు ధర్మో ధారయతి ప్రజాః. అంటే దేన్ని ధరించటం వల్ల మనుషులకి రక్షణ కలుగుతుందో, యావత్ సమాజం బావుంటుందో దాన్ని ధర్మం అని చెప్పేసి అంటారు. లేదు ఇంకా లైటర్ వేలో చెప్పాలి, రెగ్యులర్‌గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ధర్మం అంటే ఒకటే. చేయాల్సిన పనిని చెయ్యటం, చెయ్యకూడని పనిని చేయకుండా ఉండటం. ఇదే ధర్మం.
మీ దృష్టిలో
ధరించటం అంటే సింపుల్‌గా చెప్పా కదా ఇప్పుడు. దేన్ని ధరించటం వల్ల మనుషులకు రక్షణ కలుగుతుందో దాన్ని ధర్మం అంటారు. అంటే ధరించడం అంటే ఊరికే దాన్ని చదవటం కాదు. దాన్ని ఆచరించటం కూడా. ఈ రోజున మన దగ్గర ఒక కత్తి ఉందనుకోండి. బీరువాలో భద్రంగా దాచిపెట్టేసి దొంగోళ్ళు వచ్చినప్పుడు, ఇగో నా దగ్గర బీరువాలో కత్తి ఉంది తెలుసా అన్నాం అనుకోండి. మడిషి నన్ను పెట్టుకోరా బాబు అని ఆడు మొన్న ఒక ఏటేసి వెళ్ళిపోతాడు. అదే కత్తిని మన దగ్గర చేతిలో పట్టుకోవటం నేర్చుకున్నప్పుడు, ఆ కత్తిని సరిగ్గా వాడటం నేర్చుకున్నప్పుడు, ఆ దొంగోడు గాని లేకపోతే మనల్ని బెదిరించడానికి ఇంకెవడైనా వచ్చినప్పుడు గాని, రేయ్ నా దగ్గర ఆయుధం ఉంది అని మనం పట్టుకుని నిలబడితే, అప్పుడు అవతలోడు మన మీద దాడి చేయడానికి 100 సార్లు ఆలోచిస్తారు. ఒకవేళ అవతలోడు దాడికి వచ్చినా సరే మనం తట్టుకుని నిలబడటానికి ఒక అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీ ఆయుధం హిందుత్వం.
ధర్మం కూడా అంతే. ధర్మం.
ఇప్పుడు మీ ఆయుధం ధర్మం.
ధర్మం.
ఆ ధర్మం అంటే మీరు పాటిస్తున్న ధర్మం హిందుత్వం.
అంతే. సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మానికి రకరకాల పేర్లు. హిందుత్వం అనేది కూడా కాల ప్రవాహంలో వచ్చిన ఒక పేరు మాత్రమే. నిజానికి ఈ ధర్మానికి ఒక పేరు అనేది పర్టిక్యులర్‌గా ఉండదు. ఎందుకంటే మనుషులు ఎవరు లేకముందు సృష్టి ఆరంభం నుంచి ఉన్నది కాబట్టి దీనికి ఒకడు బొడ్డు కోసి పేరు పెట్టలే. వేదాల ద్వారా వచ్చిన దాన్ని పాటిస్తున్నాం కాబట్టి వేదాన్ని ప్రమాణంగా చేసుకుని వైదిక ధర్మం అంటారు. ఈ వైదిక ధర్మాన్ని ఋషులు ప్రతిపాదన చేశారు. ఋషులు ఆ మంత్రాలను దర్శించారు కాబట్టి ఋషి ప్రోక్తం కాబట్టి ఆర్ష ధర్మం అంటాం. భారతదేశంలో ఎక్కువ ఇక్కడి నుంచి ప్రారంభమైంది కాబట్టి భారతీయ సనాతన ధర్మం అని కూడా అంటారు. ఎప్పుడు ప్రారంభమైందో తెలియదు కాబట్టి దీన్ని సనాతన ధర్మం అని కూడా అంటారు. అలాగే ఇంకొంతమంది హిందూ కుష్ పర్వతాల నుంచి హిందూ మహాసముద్రం మధ్య ప్రాంతంలో ఉండేవాళ్ళు ఈ ప్రదేశంలో ఉన్నారు కాబట్టి ఎక్కువ ఈ ధర్మాన్ని పాటిస్తున్నారు కాబట్టి దీన్ని హిందూ ధర్మం అనే పేరు కూడా వచ్చింది. అంతే తప్ప దీనికంటూ ఒక పేరు ప్రత్యేకంగా బొడ్డు కోసి పెట్టిన వాళ్ళు ఎవరు లేరు.
అంటే మీ దృష్టిలో ఇది ఒక మంచి ఆయుధం, ఈ ధర్మం, ఆ ధర్మం సనాతన ధర్మం అని మీరు బిలీవ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా.
అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం ఒక దొంగోడు వచ్చినప్పుడు సరైన సమయానికి కత్తి పట్టుకోకపోతే వాడి ప్రాణాలు పోతాయి. Yes, right? మీరు దాన్ని ఇక్కడ అప్లై చేసుకుంటే ఇప్పుడు హిందుత్వంలో లేకపోతే వాళ్ళకు కూడా ఇబ్బందులు జరుగుతాయి మీరు బిలీవ్ చేసే ధర్మం ప్రకారం.
మీకు అదే చెప్తుంది. ఇప్పటిదాకా చెప్పింది అదే.
ఎస్ are no, నేను అదే అడుగుతున్నా.
ఎస్ are no అని చెప్పడం కుదరదు అలా. మీరు వినాలి.
మీరు మీ నోటి నుండి చెప్పారు కదా అండి.
అలా కాదు, అలా కాదు. నేను చెప్తాను వినండి.
ఇప్పుడు ఈ ధర్మం అంటే ఏంటి అని నేను అడిగినప్పుడు మీరు ఏమన్నారు?
నేను చెప్తాను.
మనం దేన్ని ధరిస్తే, అంటే దేన్ని ఆచరిస్తే అది మనకు మంచి చేస్తుందో, మనల్ని కాపాడుతుందో అదే ధర్మం అని చెప్పారు. ఒకవేళ మీరు చెప్పిన దాని ప్రకారం దాన్ని పాటించకపోతే, దాన్ని అనుసరించకపోతే వాళ్ళకు మంచి ఎలా జరుగుతుంది?
మీరు 25 మార్క్స్ క్వశ్చన్ అడిగారు. ఆన్సర్ మాత్రం బిట్ పేపర్లో రాసినట్టు రాయమంటే కుదరదు కదా.
సరే, మీరు 25 మార్క్స్ ఆన్సర్ ఇవ్వండి నాకు.
ఎందుకంటే ధర్మం అంటే అదే చెప్తున్నా. ధర్మం అంటే ఏమిటి తెలియాలంటే ధర్మం అంటే ఏంటో చెప్పా. మరి ఆ ధర్మానికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో కూడా చెప్పాలిగా.
చెప్పండి.
ధర్మో రక్షతి రక్షితః అంటారు. అంటే ఆ ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే తిరిగి మనల్ని రక్షిస్తుంది అని చెప్పేసి చెప్తారు. సో ఫస్ట్ ధర్మం అంటే ఏంటి అనేది తెలియాలి. ఈ ధర్మానికి మొత్తం 10 లక్షణాలు ఉపనిషత్తు చెప్తుంది. ధృతి క్షమ దమోస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహం ధీర్విద్య సత్యం అక్రోధో దశకం ధర్మ లక్షణం అని చెప్పేసి 10 లక్షణాలు చెప్పింది. ఈ 10లో కొన్ని ప్రధానమైనవి చెప్పుకుంటే మొట్టమొదటిది ధృతి అంటే ధైర్యము, తర్వాత క్షమ అంటే సహనము, ఆ తర్వాత అందులో శుచి, ఇది కూడా ఉంది, శుభ్రత పాటించడం. ఇట్లా చాలా లక్షణాలు ఉన్నాయి. ఇవన్నీ మనం పాటించడం వల్ల ఈరోజు మనం ధైర్యంగా ఉన్నాం అనుకోండి, మన మీదకి తొందరపడి ఎవడబడితే వాడు వస్తాడా? రాడుగా, నిజాయితీగా ఉన్నట్లేగా. తర్వాత శౌచం, మన శరీరం మనం అంతా కూడా శుభ్రత పాటిస్తూ ఉన్నాం అనుకోండి, మనకేమన్నా రోగాలు వస్తాయా? రావు. దానివల్ల ధర్మాన్ని మనం పాటించడం వల్ల ఆ ధర్మం మనం రక్షిస్తున్నట్లేగా. సత్యం, అబద్ధం చెప్పకుండా ఉండటం ఏదైతే ఉందో, ఎప్పుడు నిజాన్ని చెప్పడం, ఎప్పుడు నిజాన్ని చెప్పేటప్పుడు మనం దేన్ని కవర్ చేయాల్సిన అవసరం లేదు. మరి ఎప్పుడు నిజాయితీగా బతుకుతున్నప్పుడు మన నా నిజాయితీ కాపాడుతుందా? కాపాడదా? అంతేగా. ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలని అదుపులో పెట్టుకుని ఉన్నాం అనుకోండి, మనకి ఎవరితోనూ ప్రమాదం రాదు. ఈ మధ్య సమాజంలో మీరు చూస్తున్నారుగా న్యూస్ పేపర్స్లో, ఇంద్రియ నిగ్రహం లేక వీడిపోయి వాడి పెళ్ళంతో, వాడెవడో వచ్చి వీడి పెళ్ళంతో తిరగటం, వాడు మళ్ళీ కొట్టుకు చచ్చిపోవటం, తర్వాత అక్రమ సంబంధాల నెపంతో ప్రేయస్ని ప్రియుడిని చంపేశారు, ఇట్లాంటివన్నీ వార్తలు వింటున్నారు.
అవును. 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 అవును.
ఇవన్నీ నియంత్రణలో ఉన్నాయి అనుకోండి, ఈ పరిస్థితులు ఉండవుగా. మరి ధర్మం రక్షిస్తున్నట్టేగా పాటించడం వల్ల.
అవును.
ఇలా అర్థం చేసుకోవాలి.
ఓకే. అంటే మరి ఇప్పుడు ఏ మతంలో ఉండి వీటిని పాటించినా కూడా వారు సరైన ధర్మాన్ని అనుసరిస్తున్నట్టే.
100%. ఇక్కడ సనాతన ధర్మంలో
ఇప్పుడు క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ముస్లింలు అయిన వాళ్ళు కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరైనా కూడా ధర్మానికి మీరు చెప్పిన ఇప్పుడు మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ప్రకారం అయితే వాళ్ళందరూ కూడా సరైన మార్గంలో ఉన్నట్టే.
ఓకే, అవును, 100%. అయితే ఇక్కడ ఒక చిన్న జస్టిఫికేషన్ ఇచ్చుకోవాలి. ఈ రోజున సనాతన ధర్మాన్ని పాటించేవాడికి, ఈవెన్ క్రిస్టియానిటీ, ఇస్లాంలో కూడా మీరు చూసుకుంటే ఏ మతం కూడా నువ్వు అబద్ధం చెప్పు, నువ్వు దొంగతనం చేయి, నువ్వు వ్యభిచారం చేయని ఎక్కడా చెప్పాల.
క్రిస్టియానిటీలో 10 కమాండ్మెంట్స్ చూసుకున్నా కూడా వాళ్ళు అదే చెప్తారు. నరహత్య చేయరాదు, అసత్యం ఆడరాదు, వ్యభిచారం రాదు, నీ పొరుగువాని దేని కొరకైనా నువ్వు ఆశపడకూడదు, ఇవే చెప్తారు.
పొగుడుతున్నారు మీరు క్రిస్టియానిటీని.
ఇవన్నీ పొగడటం కాదు, మీరు పూర్తిగా వింటే అర్థమవుద్ది. ఇవన్నీ యూనివర్సల్ లాస్ అనమాట. ఎంత ఎదవైనా కూడా పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఏ తప్పమ్మా మనం అబద్ధాలు చెప్పకూడదనే అంటాడు. అలాంటిది క్రిస్టియానిటీ, ఇస్లాం మాత్రం మీరు అబద్ధాలు చెప్పండి, మోసాలు చేయండి అని చెప్పుద్దని ఎందుకు అనుకుంటాం? అందరికీ అదే చెప్పారు. కానీ ఇక్కడ డిఫెక్ట్ ఎక్కడొస్తుంది అంటే సనాతన ధర్మం ప్రకారం చూసుకుంటే ఉద్ధరేత్ ఆత్మనాత్మానం నా ఆత్మనం అవసాధయేత్ ఆత్మైవ హి ఆత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః అని చెప్తున్నారు. అంటే నీ ఆత్మను నువ్వు ఉద్ధరించుకోవాలి అనుకుంటే కనుక నిన్ను ఎవడో వచ్చి ఉద్ధరించేది కాదు, నీ ఆత్మని నువ్వే ఉద్ధరించుకోగలవు. నీ ఆత్మే నీ అందరికంటే నీకు మంచి మిత్రుడు, నీ ఆత్మే నీకు అందరికంటే శత్రువు కూడా. అంటే మనల్ని మనం అదుపులో పెట్టుకుంటే, మన పరిస్థితి చుట్టుపక్కల ఉండే పరిస్థితులన్నింటిని కూడా మన కంట్రోల్లో ఉంచుకోగలిగితే మనం ఎప్పుడు సేఫ్. ఎప్పుడైతే మనం పరిస్థితులకి అవకాశాలకి బానిస అయిపోతామో అప్పుడు మనకు ప్రమాదం వస్తుంది. కానీ క్రిస్టియానిటీ, ఇస్లాంలో మీకు ఏం చెప్తున్నారు? నువ్వు ఏ పాపాలైనా చేయి, నువ్వు ఏ పనులైనా చేయి, అంత్యదినాన నువ్వు క్రీస్తుని రక్షకుడిగా అంగీకరిస్తే నువ్వు పరలోకానికి వెళ్తావు. ఇక్కడతో చెప్పి ఆగుతున్నారా? లేదు. నువ్వు ప్రపంచంలో రోజు 100 మందికి రోజు 100 కిలోల బంగారంతో దానం చేయి, అయినా కూడా చనిపోయే ముందైనా సరే క్రీస్తుని నువ్వు నమ్మకపోతే నువ్వు చేసిన మంచి అంతా కూడా మూసిలో పోసినట్టే, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పరలోకానికి పోవు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అక్కడ మంచి చెడుతో సంబంధం లేదు. ఆ దేవుణ్ణి లేకపోతే ఆ దేవుడిగా చెప్పబడుతున్న ప్రవక్తని రక్షకుడిగానో లేకపోతే ప్రవక్తగానో అంగీకరించడంతో మాత్రమే వీళ్ళకి పరలోకము లేదా జన్నత్తు అనేది దొరుకుతుంది. సనాతన ధర్మంలో అట్లా కాదుగా. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం నా భుక్తం చేతే కర్మ కల్పకోటి శతైరపి. అంటే నువ్వు కోటి కల్పాలైనా సరే నువ్వు చేసుకున్న మంచికి మంచి ఫలితాలు, చెడుకి చెడు ఫలితాలు నువ్వే అనుభవించాలి. నీ తరఫున ఎవడో వచ్చేసి నేను అనుభవిస్తాను, నీకు రుణమాఫీ చేసినట్టు పాపాలు మాఫీ చేస్తాను, ఇట్లాంటి కథలన్నీ సనాతన ధర్మంలో ఉండవు. ఈ కథల్ని నమ్మేసి అవతల క్రిస్టియానిటీ, ఇస్లాంలో ఉన్నవాళ్ళు వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు నమ్మటం లేకపోతే వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేసుకోవటంతో కాకుండా మీరు నేను కూడా వాళ్ళ దేవుణ్ణి నమ్మాలి అన్న ఉద్దేశంతో ఊర్ల మీద అచ్చోసిన ఆంబోతుల్లా పడిపోయి సువార్త ప్రచారాలు అని చెప్పేసి ఇంటింటికి తిరిగి మీ దేవుళ్ళందరూ రాళ్ళు, సైతాన్లు, మా దేవుడే నిజమైన దేవుడు అంటూ మత ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
మత ప్రచారం తప్పు అంటారా? తప్పేనా మత ప్రచారం?
100% తప్పే.